మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పెరు క్రాస్ రెచ్వాటం కాకిపెట్ట కన్నెపెట్ట ఫ్రెండ్స్, ఈ కోడిపెట్ట అయితే అవైలబుల్ ఉంది. బ్రదర్ మనకి చాలా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది, అన్నీ కూడా సేల్ అయిపోయాయి. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పెరు క్రాస్ రెచ్చవాటం కోడిపెట్ట అయితే అవైలబుల్ ఉంది. దీని యొక్క హైట్ 20, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 9 నెలలు. హైటు 20, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 9 నెలలు, కన్యపెట్టగా చెప్పడం జరిగింది. ఎగ్స్ కూడా ఒక 1 మంత్ లోపల ఎగ్స్కి అయితే వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెరు క్రాస్లో కూడా ఇండియన్ బ్లడ్ లైన్ అనేది ఎక్కువగా ఉండిద్ది అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఈస్ట్ గోదావరి డిస్టిక్, నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్. ఈస్ట్ గోదావరి డిస్టిక్, నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్. దీని యొక్క కాస్ట్ మనకి 4000 రూపాయలుగా చెప్తున్నారు. బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది.